హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక భలే కథ వినబోతున్నాం. దాని పేరు బ్రహ్మరాక్షసుడు వంకర వెంట్రుక. సరే, మరి ఈరోజు మనం ఒక భలే తెలివైన కథ విందామా? వింటే సరదాగా ఉంటుంది, అలాగే మనకు ఎన్నో కొత్త విషయాలు కూడా నేర్పిస్తుంది. అనగనగా ఒక ఊరట. ఆ ఊరిలో చాలా చాలా ఏళ్ల కిందట ఒక భూస్వామి ఉండేవాడట. అయితే అతను మామూలు మనిషి కాదు. అతని కథేంటో చూద్దామా? అయితే ఆ భూస్వామి ఉన్నాడే, అతనికి ఎంత ఉన్నా సరిపోదు. ఇంకా కావాలి, ఇంకా కావాలి అనిపిస్తుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే అతను మహా పిసినారి అన్నమాట. ఒకరోజు ఏమైందంటే, తన ఆశతో ఒక పెద్ద మంత్రాన్ని చదవడం మొదలుపెట్టాడు. అంతే, గది అంతా చిమ్మ చీకటైపోయింది. గాలి హోరున వీస్తోంది. అప్పుడే ఠక్కున తన ముందు ఒక పెద్ద బ్రహ్మరాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ రాక్షసుడు గంభీరంగా ఇలా అన్నాడు, ఓ భూస్వామీ, నేను నీకు సేవ చేస్తాను, కాని ఒక్క షరతు. నాకెప్పుడూ పని కల్పిస్తూనే ఉండాలి. ఒకవేళ నాకు పని లేదనుకో, నిన్ను తినేస్తాను అని చెప్పాడు. అమ్మో, భలే భయంగా ఉంది కదా! హా, నా దగ్గర బోలెడు పనులున్నాయి, ఇతను ఖాళీగా ఉండటమేంటి అని భూస్వామి మనసులో అనుకున్నాడు. వెంటనే సరే అని చెప్పి రాక్షసుడికి మొదటి పని అప్పగించాడు. ముందుగా నా వేల ఎకరాల పొలాన్ని దున్నేసిరా అన్నాడు. అంతే, రాక్షసుడు అలా మాయమై ఇలా వచ్చేశాడు. కన్ను మూసి తెరిచేలోగా పొలమంతా దున్నేశాడు. భూస్వామికి నోటమాట రాలేదు. వెంటనే అయితే సరే, ఒక పెద్ద బావిని తవ్వు అన్నాడు. జుమ్మని ఒక శబ్దం. అంతే, క్షణాల్లో ఒక పెద్ద బావి రెడీ అయిపోయింది. భూస్వామి ఏ పని చెప్పినా సరే రాక్షసుడు దాన్ని చిటికెలో పూర్తి చేసేస్తున్నాడు. పూర్తిచేసి మళ్ళీ భూస్వామి ముందు నిలబడి ఇంకా పని చెప్పు అని గట్టిగా అరిచేవాడు. పాపం, ఇప్పుడు భూస్వామికి భయం మొదలైంది. అయ్యో, భూస్వామి దగ్గర చెప్పడానికి పనులన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆ రాక్షసుడికి పని చెప్పకపోతే తినేస్తానన్నాడు కదా. మరిప్పుడా భూస్వామిని ఎవరు కాపాడతారు? భయంతో భూస్వామికి వణుకు మొదలైంది. ఇక చేసేదేం లేక గబగబా తన భార్య దగ్గరికి పరుగు పెట్టాడు. జరిగిందంతా చెప్పి ఎలాగైనా కాపాడమని వేడుకున్నాడు. భర్తేమో అలా భయంతో వణికిపోతున్నాడు. కాని అతని భార్య మాత్రం చాలా ప్రశాంతంగా అంతా వింది. ఏమాత్రం కంగారు పడకుండా చిన్నగా నవ్వి తన తలలోంచి ఒకే ఒక్క వంకరగా ఉన్న వెంట్రుకను బయటకు తీసింది. ఆ వెంట్రుకను భర్త చేతిలో పెట్టి, వెళ్ళి దీన్ని ఆ రాక్షసుడికి ఇవ్వండి. ఈ వంకర వెంట్రుకని తిన్నగా అంటే స్ట్రెయిట్గా చేసి తీసుకురమ్మని చెప్పండి అంది. అంతే.
సరేనని భూస్వామి ఆ వెంట్రుకను రాక్షసుడికిచ్చాడు. దాన్ని చూసి రాక్షసుడు గట్టిగా నవ్వాడు. "హహాహా, ఇదేనా నాకు నువ్విచ్చే పని? కొండల్ని పిండి చేసే నన్ను ఈ చిన్న వెంట్రుకను తిన్నగా చేయమంటావా? ఇది నాకో లెక్కా?" అని ఎగతాళి చేశాడు. అలా అనేసి ఆ వెంట్రుకను తన వేళ్లతో పట్టుకుని గట్టిగా లాగాడు. అంతే, అది చక్కగా తిన్నగా అయింది.
కాని అతను దాన్ని వదిలేశాడో లేదో, అది మళ్ళీ బుర్రమని స్ప్రింగ్లాగా వంకర తిరిగిపోయింది. రాక్షసుడికి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి.
రాక్షసుడికే పట్టుదలొచ్చేసింది. మళ్ళీ లాగాడు, వదిలాడు, మళ్ళీ వంకరైపోయింది. ఇలా రాత్రంతా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కాని ఎన్నిసార్లు చేసినా ఆ చిన్న వెంట్రుక అతన్ని ఓడిస్తూనే ఉంది. తెల్లారేసరికి ఆ రాక్షసుడు అలసిపోయాడు. అమ్మో, ఇంత పెద్ద రాక్షసుణ్ణి నేను ఈ చిన్న వెంట్రుకను తిన్నగా చెయ్యలేకపోయానే అని సిగ్గుపడిపోయాడు. అంతే, ఆ అవమానంతో అక్కడ్నుంచి పారిపోయి మళ్ళీ ఎప్పుడూ తిరిగి రాలేదు. చూశారా పిల్లలు, భూస్వామి ప్రాణాలు ఎలా దక్కాయో? తన భార్య తెలివివల్లే కదా. మరి ఈ కథ మనకేం చెబుతుందో చూద్దామా? ఈ కథ వల్ల మనం ఏం నేర్చుకున్నామంటే, బలం కన్నా తెలివే గొప్పది. ఇంకా ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే కంగారు పడకుండా ఆలోచిస్తే ఏదో ఒక దారి దొరుకుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా కొన్నిసార్లు పెద్ద పెద్ద సమస్యలకి చాలా చిన్న పరిష్కారాలుంటాయి. అచ్చం ఆ వంకర వెంట్రుకల్లాగా అన్నమాట.
సరే, ఈ కథ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి కథలు వినాలనిపిస్తే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. టాటా!